ప్రకాశం జిల్లా పొదిలి పోలీస్ స్టేషన్ ఆవరణలో YCP నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీరంగం సృష్టించారు. పొదిలి C.I. వెంకటేశ్వర్లుపై దురుసుగా ప్రవర్తించారు. ఈ నెల 11న జగన్ పొదిలి పర్యటన సందర్భంగా రోడ్డు పక్కన నిరసన తెలుపుతున్న మహిళలపై రాళ్లు, చెప్పులతో దాడి చేసిన 15 మందిని పోలీసులు అరెస్టు చేశారు. వారిని కలిసేందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పొదిలి పోలీస్ స్టేషన్కు వచ్చారు. అయితే నిందితులను కలవకూడదని C.I. Venkateswarlu చెప్పడంతో చెవిరెడ్డి చిందులు తొక్కారు. పోలీస్ స్టేషన్లో నిరాహార దీక్షకు కూర్చోవాలా అంటూ హెచ్చరించారు. చెవిరెడ్డికి అక్కడే ఉన్న డీఎస్పీ సర్ది చెప్పి పంపించేశారు.
సార్, ఇప్పుడు మీతో పాటు సార్, మీరు మా వాళ్ళని ఐసోలేట్ అయ్యి రిమాండ్ పోయేదాకా మీరు కలవకూడదు. మీరు కలవకూడదు సార్. అది కాదు సార్, కలవకూడదు. మేము అడ్వకేట్లు ఫెసిలిటీ ఇస్తాం సార్. ఇప్పుడు వాళ్ళు మీతో మిక్స్ అయిపోతున్నారు. మీరు దొంగ చేస్తున్నారు సార్. ఇప్పుడు మీరు దొంగ చేస్తున్నారు. ఇప్పుడు మీరు స్టేషన్కి వచ్చి, పోలీస్ స్టేషన్ వచ్చి దొంగ చేస్తున్నారు. జైలుకు పంపుతారు సార్. తప్పు చేసిన వాళ్ళు జైలుకు పంపుతారు. మీరేమి స్టేషన్కి వచ్చి బెదిరిస్తున్నారేంది? పోలీస్ స్టేషన్ వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా? మీ ఇష్టం వచ్చినట్టు కొలుస్తారా ఏంది?
అనేది మీ కోర్టు డిసైడ్ చేయాలి.
మీ ఇష్టం వచ్చినట్టు కొలుస్తారా ఏంది? మీరు కంట్రోల్ చేసుకోండి, ఏం కాదు, కంట్రోల్ చేసుకోండి. కూర్చుంటే కూర్చోండి. ఒకసారి పోలీసులు కొట్టిన రెండోసారి పోలీసుల మీద దౌర్జన్యం మీరు. కూర్చోండి, ఇంకో కేసు కట్టుకుంటే ఏమైంది? కూర్చుంటే ఏమన్నా అవుతుంది? మీరు కూర్చుంటే ఏమన్నా అవుతుంది మాకు?